హలో, నా పేరు సుబ్బారావు అండి.
మీ పేరండి? ఏం చేసేవారు మీరు?
నేను సాధారణంగా రాజకీయాల గురించి దాని గురించి తెలుసు.
ఆ! ఆ!
సినిమాల్లో కూడా కొన్ని చోట్ల యాక్ట్ చేశాను.
ఆ! ఆ!
ఎన్టీ రామారావు గారిది ఫస్ట్ రామ పట్టాభిషేకం అని షూటింగ్ జరుగుతోంది ముషీరాబాద్ రామకృష్ణ స్టూడియోలో.
ఆ! ఆ!
వాడిని చూద్దామని మామూలుగా వెళ్ళాను నేను అక్కడికి.
హ్మ్.
వెళ్తేనేమో అక్కడ కొంతమంది ఆర్టిస్టులు అందరూ అక్కడ ఎవరో ఏజెంట్ జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చి అక్కడ కొంతమంది ఉన్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతే వీళ్ళంతా అప్పుడు నాకు 20-21 ఇయర్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ టైంలో అక్కడికి వెళ్ళి నేను నించున్నాను అక్కడ కూడా వాళ్ళతో పాటు రామారావు గారు వస్తున్నారని చెప్పి.
హ్మ్. హ్మ్.
రామారావు గారు పంచాయతీ కట్టుకుని వచ్చి లోపల స్టూడియో నుంచి కొంతమంది యాక్టర్స్ని సెలెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆడ వీళ్ళు దేవతలు రాక్షసులు అనమాట సెలక్షను.
హ్మ్. హ్మ్.
దేవతలు ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా నవగ్రహాలు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ రావణాసురుడు పట్టి తీసుకొచ్చి బంధించేయడం అనమాట.
హుహు.
నేను మామూలుగా నించున్నాను, అంటే కొద్దిగా నాటకానుభవం ఉంది.
హ్మ్.
అంటే రామారావు గారు నన్ను ఇలా చూశారు.
హ్మ్.
అప్పటికి కొద్దిగా నేను కూడా ఇలాగా ఇంకా అంటే ఇప్పటికంటే అప్పుడు ఇంకా బాగుండేవాడిని రాను.
హ్మ్.
అప్పుడు రామారావు గారు చూసి మీరు వచ్చి ఇలా పక్క నించోండి, మీరు వచ్చి ఇక్కడ ఉండండి అని చెప్పి ఒక 9 మందిని సెలెక్ట్ చేశారు.
ఆహా!
ఆ 9 మందిలో నన్నేమో ఇంద్రుడు వేషం వేయండి, ఈయనకి అగ్ని వేయండి, ఈయనకి సూర్యుడు వేయండి, అలా అలా ఏదో చెప్పారు. అది మాకు వేశారన్నమాట. మేకప్ చేసి అప్పట్లో బ్రహ్మాండంగా ఆ దేవతల గెటప్ వేశారు. ఆ దేవతల గెటప్ వేసిన తర్వాత రామారావు గారు రావణాసురుడు వేషంలో మేమేమో బల్ల ఉంటుంది ఆ స్టూడియో దగ్గర, ఆ బల్ల కింద ఏమో ఇలా దూరం మమ్మల్ని ఇలా తొక్కుకుంటూ వెళ్ళాలన్నమాట.
హ్మ్. ఆహా!
అది షార్ట్.
ఆహా!
అయితే ఎలాగరా అంటే కొద్దిగా అప్పుడు కొద్దిగా సన్నంగా ఉండేవాడిని కాబట్టి ఒక పీట లాంటిది ఉంటుంది, ఆ పీట కింద మేము ఉండాలి. ఇదేమో కెమెరాలో కనిపిస్తుంది, మమ్మల్ని ఇలా నడుచుకుంటూ వెళ్తున్నట్టుగానే కనిపిస్తుంది అనమాట.
ఆహా!
సరే నాకు ఆ వేషం వేశారు. వేసిన తర్వాత ఎన్టీ రామారావు గారు అలా వెళ్ళారు. బాగుంది బాగుంది, చాలా బాగా, వెరీ గుడ్ వెరీ గుడ్ అని మెచ్చుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత రామారావు గారు తోటి కొద్దిగా పరిచయం అయింది. సార్ సార్ మిమ్మల్ని చూడండి
ఆ! మీరు రామారావు గారితో కలిసి పనిచేశారు కదా! ఆయన దగ్గర నుంచి చూసారు. ఆ!
దగ్గర నుంచి చూడమండి, వారితో నటిస్తే నేను.
నటించారు. అంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక టర్నింగ్ పాయింట్ ఆయన. ఆయన పథకాలు అన్నీ కూడా చాలా రూ.
అవునండి అవునండి అవును.
2 బియ్యం అయన్నీ కూడా.
2 రూపాయల బియ్యం ఏంటండి, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన మొట్టమొదటి రోజు నిజాం కాలేజీ గ్రౌండ్లో స్టేజ్ మీద ఉన్నది నేను.
ఆ! హ్మ్.
అప్పుడు సినిమా యాక్టర్స్ ఎందుకనో కానీ చాలామంది వారితో నటించిన వాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు అక్కడ.
హ్మ్.
నేను కూడా అక్కడ ఉన్నాను. వారు ఎన్టీ రామారావు గారు మొదటి నుంచి తర్వాత కూడా ఎన్టీ రామారావు గారు సీఎం అయినప్పటి నుంచి కూడా నేను ఉన్నాను. ఉపేంద్ర గారు ఆ టైంలో ఉన్నవాళ్ళు ఎవరో కొంతమంది ఉన్నాం. అప్పుడు శ్రీపతి రాజేశ్వరరావు, నేను, సాయి అని ఇప్పటికీ ఉన్నాడు ఆయన.
హ్మ్.
రమణ ఇప్పుడు కూడా విజయవాడలో పనిచేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో.
ఆ! అంటే ఆయన్ని ఆయన అంటే ఆయన నుంచి పార్టీని అంటే ముఖ్యమంత్రి పదవిని లాక్కున్న వారిలో నాదెండ్ల భాస్కరరావు గారు కూడా ఉన్నారు.
ఇప్పుడు నాదెండ్ల భాస్కర్రావు గారు ఏంటంటే అసలు మొదట్లో నాదెండ్ల భాస్కర్రావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏది ఇలాగా పార్టీ కొత్త పార్టీ పెట్టబోతున్నాము, ఎలాగని మీరు రావాలి అని చెప్పి నాగేశ్వరరావు గారిని అడిగారు.
హ్మ్. హ్మ్.
నాగేశ్వరరావు గారు నా ఆరోగ్య రీత్యా నేను రాలేను, ఇప్పుడు నా యొక్క ఇది లేదు, అందరికీ అన్ని పనులు చేసి పెట్టాలి, ఈ ఊబిలోకి నేను దిగలేనని చెప్పి నాగేశ్వరరావు గారు రిజెక్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎక్కడో ఊటీలో షూటింగ్లో ఉంటే నాదెండ్ల భాస్కర్రావు గారు అక్కడికి వెళ్ళి రామారావు గారిని కలిసి ఇలా మనం పార్టీ పెట్టాలి, ఇదిగా ఉంది, ఇప్పుడు అంతా కాంగ్రెస్ కొద్ది వ్యతిరేకంగా ఉందని చెప్పి రామారావు గారిని తీసుకొచ్చి సంప్రదించారు.
హ్మ్.
రామారావు గారు బాగా ఆలోచించారు, కుటుంబ సభ్యులతోటి, వాళ్ళతోటి, అభిమానులతోటి. ఎంతోమంది అభిమానులు ఆ రోజు శ్రీపతి రాజేశ్వరరావు, నేను, మేమంతా చాలామంది ఉండేవాళ్ళము.
హ్మ్.
అందరం కూడా పార్టీ పెట్టడానికి నిర్ణయించుకున్నాం. వారు చాలామంది సంప్రదిస్తే కూడా నిశ్చయించుకున్నాము.
ఆ! మరి అలాంటి పార్టీ పెట్టించిన ఆయనే పార్టీని అంటే చీల్చారని చెప్పేసి ఒక టాక్ ఉంటది కదా! అది ఎలా జరిగిందని మీరు అనుకుంటున్నారు? అంటే అది ఆ!
ఇప్పుడు చూడండి, ఎన్టీ రామారావు గారు మంచిగా పరిపాలిస్తున్నారు, చాలా బాగుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా సరేనండి, పదవీ వ్యామోహం అన్నది ఎటువంటిదంటే, నాదెండ్ల భాస్కర్రావు గారికి అప్పటికే ఆయనకి చాలా పదవుల్లో ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్. హ్మ్.
ఈ పదవీ వ్యామోహం ఉన్నదంటే ఈ సినిమా ప్రపంచకంలోనూ రాజకీయ నాయకుల్లోనూ ఒకరిని పడగొట్టి ఇంకోటి పైకి రావాలి అనే ఉద్దేశంతో నాదెండ్ల భాస్కర్రావు గారు ఒక అవకాశం తీసుకుందాము, ఎన్టీ రామారావు గారు నేనే తీసుకొచ్చాను, ఇది లేదు.
ఆ! ఆ! ఆ!
అప్పట్లో ఏం జరిగిందంటే ముఖ్యమైన విషయము, నాదెండ్ల భాస్కర్రావు గారు రామోజీరావు గారికి కొద్దిగా విభేదాలు వచ్చి అవి పడకపోవడం మూలాన ఎన్టీ రామారావు గారు కొద్దిగా రిమోట్ కంట్రోల్ అయిపోయారు ఆ రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు ఇటు నాదెండ్ల భాస్కర్రావు గారు రామోజీరావు గారు రిమోట్ కంట్రోల్ అంటే ఇంకా వాళ్ళు చెప్పినట్టు చేయవలసినటువంటి పరిస్థితి అయిపోయింది.
ఆ! ఆ!
నాదెండ్ల భాస్కర్రావు గారు ఆలోచించి 30 రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో చాలా వ్యతిరేకత వచ్చింది.